మీ మీ రిలేషన్స్లో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడైనా బయట మీరు పెళ్ళిళ్ళకి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు బ్యాండ్ మేళం ఉంటుంది కదా, ఆ బ్యాండ్ మేళం లేకుండా ఎవరికైతే ఎక్కువ బాంబులు వస్తాయో అని ఎక్కువైతే ఎవరైతే ఎక్కువ వేస్తారో వాళ్ళు ఆ పెళ్ళి దగ్గరికి వెళ్ళి వెయ్యండి. అప్పుడు బ్యాండ్ మేళం అక్కర్లా, వాళ్ళకి ఇచ్చే డబ్బులు ఈ పిత్తులు వాళ్ళకి ఇస్తారు. నిజమే కదా ఫ్రెండ్స్? ఊరికే పిత్తులు వదలటం ఎందుకండి, పిత్తులకు కూడా డబ్బులు ఇస్తారు. బ్యాండ్ మేళం లేక ఈ బాగా బాంబులు పిత్తే వాళ్ళు వెళ్ళి అక్కడ పిత్తి అని పిత్తేస్తే మీకు ఈ అమౌంట్ బ్రహ్మాండంగా వస్తుంది. ఓకే, నిజమే కదా ఫ్రెండ్స్? ఈ నుంచి అది చెయ్యండి. అనవసరంగా వాళ్ళకి ఇవ్వటం ఎందుకు డబ్బులు? నిజమే కదా? అక్కడికి వెళ్ళిపోయి మీరు పప్పు ఎక్కువ తినేసి లేదంటే ఇంకేదైనా ఎక్కువ తినేసి డ్ర్ డ్ర్ అని పిత్తేసేయండి. ఆ బ్యాండ్ మేళంకి ఇచ్చే డబ్బులు మీకు ఇచ్చేస్తారు. అనవసరంగా పిత్తుల్ని వేస్ట్ చేసుకోకండి. నిజమే కదా ఫ్రెండ్స్?